నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీ నేరాలకు, దొంగతనాలకు నిలయంగా మారింది. నిత్యం దొంగతనాలు, చోరీలకు అడ్డా అయిపోయిందని స్థానికులు వాపోతున్నారు. నేరాల కట్టడికి టిడ్కో ఇళ్ల సముదాయాలలో పోలీసులు తరచూ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఇటీవల 100 మంది పోలీస్ సిబ్బందితో నిర్వహించిన కార్డన్ సెర్చ్లో 45 బైకులు స్వాధీనం చేసుకున్న సంగతి తెలిసిందే. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు పోలీస్ శాఖ కాలనీలో పోలీస్ అవుట్ పోస్టును ఏర్పాటు చేసింది. కానీ ఇప్పటికీ అవుట్ పోస్టును ప్రారంభించకపోవడంతో సర్వత్రా విమర్శలకు తావిస్తుంది. పోలీస్ సిబ్బంది కొరతతోనే అవుట్ పోస్టును అందుబాటులోకి తీసుకురావడం లేదని సమాచారం. భగత్ సింగ్ కాలనీలో తరచూ దొంగతనాలు, నేరాలు జరుగుతున్నా పోలీస్ ఉన్నతాధికారులు అవుట్ పోస్టును ప్రారంభించడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ అధికారులు వెంటనే స్పందించి అవుట్ పోస్టును అందుబాటులోకి తీసుకురావాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
నా పేరు రవూఫ్ సార్. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో చాలా ప్రాబ్లమ్స్గా ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ దొంగల భయం ఎక్కువైపోయింది. మెయిన్ ఏంటంటే ఇక్కడ అంతకుముందు నారాయణ సార్ వాళ్ళు ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఎవరు ఇక్కడ పట్టించుకోవడం లేదు. ఏదైనా ప్రాబ్లం అయితే తప్ప పోలీసులు రావడం లేదు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సీసీ కెమెరాలు ఏర్పాటు లేదు సార్. ఇక్కడ ఒక్క సీసీ కెమెరా మాత్రమే ఉంది. దొంగలు ఎటు నుంచి వస్తున్నారా, ఎటు నుంచి పోతున్నారా అర్థం కావటం లేదు. దీనివల్ల ఏంటంటే వ్యభిచారం కూడా ఎక్కువ ఇదైపోతూ ఉంది. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ అయిపోతూ ఉంది. దొంగలు ఎక్కువ, మెయిన్ గంజాయి బ్యాచ్ ఎక్కువ. వీళ్ళని కానీ అరికట్టగలిగితే కొంచెం భయం లేకుండా పోద్ది మెయిన్. ఇంకో విషయం ఏంటంటే ఇల్లు చాలా ఖాళీగా ఉన్నాయి సార్. దానివల్ల కూడా వీళ్ళు ఈ వ్యతిరేక శక్తులు ఇక్కడ వచ్చి గంజాయి తాగటము, మందు తాగటము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. వీటినన్నిటినీ అరికట్టాలంటే మాత్రం ఒక చిన్న పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ఎక్కడెక్కడైతే చౌరస్తా ఉందో అక్కడక్కడ సీసీ కెమెరాలు కానీ ఏర్పాటు చేసి పోలీసులను కానీ ఏర్పాటు చేయగలిగితే దొంగలను చాలా వరకు అరికట్టగలము. నారాయణ సార్కి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, దయదలిచి మీరు వచ్చిన తర్వాత చాలా బాగా జరుగుతుంది ఇక్కడ, నేను కాదంటం లేదు. కానీ కొంచెం కానీ మీరు ఇక్కడ పట్టించుకోగలిగితే, ఇక్కడ మీరు కానీ ఈ మంచి చేయగలిగితే జనాలు మాత్రం మిమ్మల్ని మర్చిపోలేరు సార్.